తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద ఎప్పుడో దాడి జరిగితే దాని మీద ఇప్పుడు కేసులు పెట్టి వాళ్ళంతా కూడా ఇబ్బంది పాలు చేస్తున్నారు. చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులంతా కూడా ఆల్రెడీ జైలుకి వెళ్ళారు. ఇంకా కొంతమంది మీద కేసులు కూడా పెడుతున్నారు. వాళ్ళంతా కూడా ఇబ్బంది పాలు కూడా చేస్తున్నారు. దాంట్లో భాగంగానే తెలుగుదేశం పార్టీ మీద తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడికి సంబంధించి గుంటూరు కార్పొరేటర్ పడాల సుబ్బారెడ్డి ఆయన్ని కూడా ఇరికించే ప్రయత్నం కూడా చేస్తున్నారు. దానికి సంబంధించి నిన్న ఏపీ హైకోర్టు కొన్ని ఘాటైన వ్యాఖ్యలు చేయడం కూడా జరిగింది. ఏపీ సిఐడి డిఎస్పీ డైరెక్ట్గా కోర్టుకు హాజరు కావాలని చెప్పేసి ఆదేశాలు కూడా ఇచ్చింది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి జరిగినప్పుడు తాను నర్సాపేటలో తన మేల తన మేనల్లుడి పెళ్లిలో ఉన్నానని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత గుంటూరు కార్పొరేటర్ పడాల సుబ్బారెడ్డి పలు ఆధారాలను హైకోర్టుకి నివేదించడం కూడా జరిగింది. అతను తన మేనల్ మేనల్లుడి పెళ్లిలో ఉంటే అతను ఆ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి కేసులో అడ్డంగా ఇరికించారని చెప్పేసి ఆయన ఎవిడెన్స్తో సహా హైకోర్టుకే సమర్పించడం కూడా జరిగింది. దాడి ఘటన సమయంలో అక్కడే ఉన్నారని చెప్పేసి ఏపీ సిఐడి అధికారులు కౌంటర్ దాఖలు చేయడం కూడా జరిగింది. సుబ్బారెడ్డి తెలుగుదేశం పార్టీ ఆఫీసు వద్ద ఉన్నట్లు సీసీ కెమెరాల్లో రికార్డ్ అయిందని చెప్పేసి కూడా ఏపీ సిఐడి అధికారులు కోర్టుకి నివేదించడం కూడా జరిగింది. సుబ్బారెడ్డి నర్సాపేటలో తన మేనల్లుడి పెళ్లిలో ఉంటే దాడిలో ఎలా ఉంటారని చెప్పేసి హైకోర్టు పోలీసులను ప్రశ్నించడం కూడా జరిగింది. ఏపీ పోలీసులను నిలదీసింది. అలా ఎలా జరుగుతుంది? అక్కడ సీసీటీవీలో ఉంటాడు అదే రోజు, ఇక్కడ అదే టైంలో సీసీటీవీలో సీసీటీవీ ఫుటేజ్లో ఆయన ఎలా ఉంటాడు? ఎక్కడో ఏదో సంథింగ్ ఏదో జరిగింది, ఎక్కడో మ్యానిపులేషన్ జరిగిందని చెప్పేసి ఏపీ హైకోర్టు పోలీసులని నిలదీసింది. దానిలో దానికి సంబంధించి ఏపీ సిఐడి డిఎస్పీ ఎవరైతే ఉన్నా ఉన్నాడో అధికారి, ఆ అధికారి డైరెక్ట్గా కోర్టుకి హాజరు కావాలని చెప్పేసి ఆదేశాలు కూడా జారీ చేసింది. అంటే పోలీసులు అనుకుంటే ఎవరి మీదైనా సరే ఎలాగైనా సరే కేసులు పెట్టగలరు, ఎలాగైనా సరే మ్యానిపులేషన్ చేయగలరు అన్నదానికి ఉదాహరణలో ఇదిగో ఇది కూడా ఒకటి.